హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే కనుక జరుగుతుంది. సో ఇప్పటికే చాలా వరకు ఒక 85% అయితే కనుక కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసేసామని చెప్తున్నారు. ఇంకా ఎవరైనా తీసుకోకపోయినట్లయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, అదేవిధంగా రేషన్ షాపుల ద్వారా కూడా ఇస్తున్నామని చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో ముఖ్యమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా దానికి అక్టోబర్ 31 వరకు కూడా సమయం అయితే ఇచ్చారు. ఎందుకు ఏంటని వివరాలు ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక ఏపీ రేషన్ కార్డుల్లో చాలామందికి అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పటికే చాలా వరకు ఇచ్చేశారు. అయితే ఎక్కువ శాతం కొంచెం అందులో పేర్లు కానీ అలాగే అడ్రస్లు కానీ <clears throat> mistakes వచ్చినాయి అని అయితే చెప్తూ ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల మహిళల యొక్క పేర్లు లేదా కుటుంబ సభ్యుల పేర్లు లేదంటే కనుక అడ్రస్ చిరునామాలు మిస్టేక్ ఇలాంటివి అయితే కనుక రావడం జరిగిందని చాలామంది చెప్తున్నారు. దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక కీలక ప్రకటన చేశారు. అక్టోబర్ 31 వరకు కూడా సమయం అయితే ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులో పేర్లు కానీ అడ్రస్లు కానీ ఇంకేదైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే కనుక వెంటనే మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో కనుక దరఖాస్తు చేసుకున్నట్లయితే వాటిని మళ్ళీ తిరిగి సరిచేసి మీకు కొత్త రేషన్ కార్డులు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అందుకు గాను మీరు ఒక 35 రూపీస్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుంది. అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అడ్రస్ చేంజ్లు ఎవరైనా చేసుకోవాలన్నా లేదంటే కనుక పేర్లు, అది కూడా ఎందుకు అనేది అయితే ఆయన చెప్తున్నారు. 99% అయితే కనుక ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో వారి చిరునామాల ప్రకారం వారి పేర్లు అన్నీ కూడా కరెక్ట్గా ఉండడం వల్ల ప్రింటింగ్ అయితే కనుక ఎటువంటి మిస్టేక్ లేకుండా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోయినా పాత అడ్రస్లో ఉండి కొత్త అడ్రస్కి మారడం ఇలాంటివి ఏదైనా చిన్న చిన్నవి జరిగి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే పాత చిరునామాలు కానీ పాత ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవి ఎలా ఉన్నాయో యాస్టీస్గా అలాగే ప్రింటెడ్ అయిపోవడం జరిగింది. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారు ఎవ్వరికీ కూడా ఇటువంటి మిస్టేక్స్ అయితే జరగలేదని ఆయన చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరికైనా ఇప్పటికే మీరు తీసుకున్న కార్డుల్లో పేర్లు కానీ చిరునామాలు కానీ వేరే ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే కనుక వెంటనే గ్రామ వార్డు సచివాలయాల్లో తిరిగి మీరు ఏ మిస్టేక్ వచ్చింది ఏంటి దానికి సంబంధించి దరఖాస్తు చేసుకుంటే తిరిగి మీకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దానికి 35 రూపాయలు అయితే కనుక చెల్లించాలని చెప్తున్నారు. ఇక అలాగే మొత్తం 4 దశల్లో 1,45,00,000 స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. అన్ని చోట్ల ఇంటింటికి కొన్ని చోట్ల ఇచ్చారు, మిగతాది గ్రామ వార్డు సచివాలయాలు, అలాగే రేషన్ తీసుకున్నప్పుడు రేషన్ షాపుల ద్వారా కూడా కొత్త కార్డులు ఇస్తున్నారు. ఇంకా అంతేకాకుండా ప్రతి రేషన్ షాప్ వద్ద అంటే మీరు ఎక్కడ ఏ రేషన్ షాప్ మొబైల్ పోర్టబిలిటీ ద్వారా ఏ రేషన్ షాప్లోనైనా కూడా మీరు స్మార్ట్ కార్డు ఉపయోగించి రేషన్ అయితే కనుక తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అంతేకాకుండా మీరు తీసుకునే రేషన్ షాప్ వద్ద ఏదైనా సమస్య ఉన్నట్లయితే కనుక అక్కడ ఏదైనా సమస్య ఉన్నట్టయితే మీరు ఒకసారి మొబైల్ ఫోన్ ద్వారా అక్కడ ration shop QR code scan చేసి మీకున్న సమస్యను అయితే కనుక వివరించినట్లయితే అక్కడ దానికి సంబంధించి చర్యలు అయితే తీసుకుంటామని కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే చెప్తూ ఉన్నారు. అక్కడ ఒకసారి ఎంక్వైరీ చేసి ఏ సమస్యలు చెప్పారు ఏంటని. అలాగే మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీరు అయితే కనుక ఏదైనా ప్రాబ్లం ఉన్నా చెప్పొచ్చు అంటున్నారు. సో కొత్తగా ఎవరైనా తప్పులు ఉన్నట్లయితే కనుక మార్పులు చేర్పులు చేసుకోవాలంటే అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా మీరు ఈ అడ్జస్ట్మెంట్స్ ఏదైనా ఉన్నట్లయితే కనుక చేసుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.